హైదరాబాద్ లో పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసం వద్ద ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. కొద్దిసేపటి క్రితం Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాస్ రెడ్డిని కలవడానికి ఆయన ఇంటికి వెళ్లిన విషయం మనకు తెలిసిందే. అయితే ఆయన ఇంట్లో ఉన్న టైంలోనే పోచారం నివాసానికి బాల్క సుమన్ అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా వెళ్లారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో ఉండగానే వాళ్ళని లోపలికి అనుమతించలేదు పోలీసులు. దీంతో బాల్క సుమన్ అలాగే బీఆర్ఎస్ నేతల్ని పోలీసులు అడ్డుకోవడంతో బాల్క సుమన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోచారం నివాసంలోకి దూసుకెళ్లారు ఆయన. పోలీసులతో ఆయన వాగ్వాదానికి దిగినట్టుగా తెలుస్తోంది. తమ ఎమ్మెల్యేని కలవడానికి వస్తే అడ్డుకోవడం ఏంటి అంటూ ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ఎమ్మెల్యేని మేం కలవకూడదా అంటూ బాల్క సుమన్ పోలీసుల్ని ప్రశ్నించారు.
మాట్లాడడానికి కూడా మా ఎమ్మెల్యే ఇంటికి పోవద్దా? మేము మాట్లాడుతున్నాం మా ఎమ్మెల్యేతో. అన్న ఒక్క నిమిషం విన్నా మాట్లాడన్నా. మాట్లాడొద్దా? మేము మాట్లాడొద్దా? మా ఎమ్మెల్యే మాట్లాడొద్దా? ఏందన్నా మాట్లాడడానికి కూడా మా ఎమ్మెల్యే ఇంటికి పోవద్దా? మేము మాట్లాడుతున్నాం మా ఎమ్మెల్యేతో. అన్న ఒక్క నిమిషం విన్నా.
పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసం బయట ఏర్పడిన ఉద్రిక్త వాతావరణాన్ని మనం దృశ్యాల్లో చూస్తూ ఉన్నాము. ఇన్ఫాక్ట్ Telangana లో ఆపరేషన్ ఆకర్ష్ లో భాగంగా కాంగ్రెస్ పార్టీ పలువురిని కలుస్తున్న నేపథ్యంలో Telangana ముఖ్యమంత్రి నేరుగా పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. పార్టీలోకి ఆహ్వానించడానికి ఆయన వెళ్లారు అని చెప్పి సమాచారం కూడా వస్తోంది. సరిగ్గా అదే టైంలో బీఆర్ఎస్ నేతలు పోచారం నివాసానికి వెళ్లారు. బాల్క సుమన్ పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసానికి వెళ్ళి ఆయన్ని కలవడానికి ప్రయత్నించినప్పుడు ఆయన్ని లోపలికి అనుమతించకుండా పోలీసులు అడ్డుకున్న దృశ్యాలు, అక్కడ ఏర్పడిన తోపులాట, వాగ్వాదాన్ని కూడా రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాము. దీంతో బాల్క సుమన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకు తనని లోపలికి అనుమతించట్లేదు అని ప్రశ్నించారు. తమ ఎమ్మెల్యేని కలవడానికి వస్తే తమని అడ్డుకోవడం ఏంటి అంటూ కూడా ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు. లోపలికి వెళ్ళడానికి, తోసుకుని వెళ్ళడానికి ఆయన ప్రయత్నించారు. కానీ పోలీసులు ఆయన్ని లోపలికి అనుమతించలేదు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ప్రస్తుతం అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. ప్రభాకర్,
పోచారం శ్రీనివాసరెడ్డితో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం అవుతున్న క్రమంలోనే బాల్క సుమన్ తెలంగాణ భవన్ నుంచి నేరుగా పోచారం ఇంటికి చేరుకున్నారు. పోచారం ఇంటికి చేరుకోగానే ఒక్కసారిగా పోలీసులు అలర్ట్ కాలేదు. అసలు ఎందుకు వస్తున్నారా అనే కన్ఫ్యూజన్ లో ఉన్న టైంలోనే నేరుగా గేట్ తోసుకొని పోచారం ఇంటి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. అక్కడ మా ఎమ్మెల్యేని మేము కలవడానికి వెళ్తే మీకేంటి ప్రాబ్లం అంటూ లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. బాల్క సుమన్ తో పాటుగా మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా అక్కడ ఉన్నారు. ఆ మన గోవర్ధన్ రెడ్డి కానీ మిగతా విద్యార్థి సంఘ నేతలు కానీ అక్కడ ఉన్నారు. సో ఆ క్రమంలోనే పోలీసులు బాల్క సుమన్ బయటకు లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. విద్యార్థి సంఘ నేతలు అట్లాగే బీఆర్ఎస్ నాయకులను బయటకు లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున తోపులాట అయింది. ఆ క్రమంలోనే ఇక్కడికి వచ్చిన డిసిసి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు, ఖైరతాబాద్ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతిఘటించారు. మీ ఎమ్మెల్యే అయితే తర్వాత మాట్లాడుకో, సీఎం ఉన్నప్పుడు వచ్చి మాట్లాడేది ఏముంటుంది అనే వాత ఆ టైంలో ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఒక్కరికొక్కరు దాడి చేస్తున్నారు, పిడిగుద్దులు గుద్దుకున్న పరిస్థితి అయితే మనకు కనిపించింది. పోలీసులు ఐఎస్డబ్ల్యూ వెంటనే లోకల్ పోలీసుల సహాయంతో వారిని లిఫ్ట్ చేసే ప్రయత్నం చేశారు.
ప్రభాకర్, ముఖ్యమంత్రి రాక సమాచారం తెలుసుకున్న తర్వాతే బీఆర్ఎస్ నేతలాన్ని కలవడానికి పోచారం నివాసానికి వెళ్లారా, లేక ముందు ముందుగానే ఆయనతో ఇవాళ భేటీ అయి మాట్లాడే ఒక ప్లాన్ వాళ్ళకి ఉందా?
లేదు, యాక్చువల్ గా ముఖ్యమంత్రి వచ్చినారని తెలుసుకున్న తర్వాతనే బీఆర్ఎస్ భవన్ లో ఉన్న బాల్క సుమన్ ఇంటికి వచ్చారు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. అసలు మా ముఖ్యమంత్రి మా మా ఎమ్మెల్యేతో మీకేం పని అంటూ ఆయన రాగానే పోలీసుల పైకి అట్లాగే కాంగ్రెస్ నాయకుల పైకి ఫైర్ అయ్యారు. మా మా ఎమ్మెల్యేని కలవనివ్వ కలవనివ్వకుండా ఉండడానికి మీకేం రూల్స్ ఉన్నాయి చూపించాలంటూ కూడా బాల్క సుమన్ ఫైర్ అయిన పరిస్థితి కనిపించింది. ముఖ్యమంత్రి ఎప్పుడైతే ఇంటికి వచ్చారో దాని తర్వాత నలభై నిమిషాల తర్వాత బాల్క సుమన్ వచ్చారు.
రైట్ ప్రభాకర్, మీరు హోల్డ్లో ఉండండి. కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి అంశం గురించి మాట్లాడుతున్నారు, ఆయన ఏమంటున్నారు చూద్దాం.
మాకు మూడు పార్లమెంట్లు ఉంటే ఎనిమిది పార్లమెంట్లు అయినాయి. కొన్ని దగ్గర మీరు చూడండి, బీజేపీ వాళ్లకు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు సహకరించినందుకు ఆ మూడు నాలుగు సీట్లు కూడా గెలిచిండ్రు. లేకపోతే మా నీలం మధు గారు ముప్పై మూడు వేల మెజార్టీతో ఓడిపోయినరు. లేకపోతే నీలం మధు గారికి ఆ రోజు హరీష్ రావు బీజే బీజేపీకి ఓట్లు వేయకపోతే ఎక్కడికి వెళ్ళి గెలుస్తుండే? హరీష్ రావుకు రెండు వేల మెజార్టీ వచ్చిందంటే హరీష్ రావు సిగ్గుశరం పోయినట్టే కదా. ఇన్ని రోజుల నుంచి నేను ఇంత పిస్తా, ఇంత పోడు, అంత పోడు అన్నాడు కదా హరీష్ రావు. మరి రెండు వేల మెజార్టీకి ఎందుకు ఆగిపోయాడు? మొత్తం ఓట్లని బీజేపీకి వేయించిండ్రు. ప్రతి దగ్గర అదే జరిగింది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నాయకుల మీద ఒత్తిడి పెడుతున్నారు. ఏమని ఒత్తిడి పెడుతున్నారు అంటే మీరు పోయి బీజేపీకి పనిచేయండి అని. అంటే వాళ్ళ సంకనాకితే అందరు సంకనాకన్నా, అయ్యా కొడుకులు సంకనాకమని పోయి బేళ్ళ కోసమో లేకపోతే లాస్ట్ టైం చేసిన దందాల కోసమో దేనికోసమో వాళ్ళ ఎమ్మెల్యేల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద అంతా కూడా ఇవాళ ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పబ్లిక్ చీకొట్టిర్రాలని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా హక్కు ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగానే వాళ్ళందరినీ కూడా మేము చేసుకోవాలంటే ఎప్పుడో చేసుకుంటుంటిమి. అట్లా చేసుకుంటూ కాదు కదా, ఎవ్వరు కూడా వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ తోటి వాళ్ళు వాలంటరీగా వాళ్ళు వస్తానికే మనం చేస్తున్నాం. లాస్ట్ టైం లేక వీళ్ళ కోసం కాంట్రాక్ట్లు ఇస్తామన్న వాళ్ళు పైసలు ఇస్తున్నామని కాదు కదా. లాస్ట్ టైం అందరినీ కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని పోయింది కదా, మరి మంత్రి పదవులు ఇచ్చిండు, మేము అట్లా ఇచ్చినాం ఎవరికన్నా?
అంటే ఇప్పుడు సీఎం కూడా పరిపాలన పక్కన పెట్టి ఎమ్మెల్యేలు చేసుకోవడం పైన.
ఏం పరిపాలన లేదు, పరిపాలన పక్కాగా నడుస్తున్నది. ఐదు గ్యారంటీలు చేసిండు. ఇంకొకటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపట రుణమాఫీ కోసం రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులే ఉన్నారు, దాని మీద పనిచేస్తున్నారు. దాన్ని డిస్టర్బ్ చేస్తానికి ఇవన్నీ డ్రామాలు చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తమ మీద వస్తున్న విమర్శలకి కాంగ్రెస్ నేత రోహిన్ రెడ్డి కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ బీఆర్ఎస్ నేతలందరినీ కూడా బీజేపీకి సహకరించమంటూ ఒత్తిడి తీసుకొచ్చారని చెప్పి కూడా ఆయన విమర్శిస్తూ ఉన్నారు. తాము పార్టీలోకి నేతల్ని చేర్చుకునే ఉద్దేశం ఉంటే ఎప్పుడో చేర్చుకునే వాళ్ళం, కానీ ప్రజాస్వామ్యబద్ధంగానే తాము వ్యవహరిస్తున్నామని చెప్పి ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇవాళ పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసం దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడిన నేపథ్యంలో నేతలు ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతూ ఉన్నారు. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం నివాసానికి వెళ్లి ఆయన్ని కలిశారు. ఆ సందర్భంగా ఆయనకి శాలువా కప్పి ఆ, పోచారం సత్కరించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. అయితే ప్రధానంగా పార్టీలోకి పోచారంని ఆహ్వానించడానికి ముఖ్యమంత్రి అక్కడికి వెళ్లారని, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి సరైన ఒక సమర్థవంతమైన నాయకత్వం కోసం కాంగ్రెస్ పార్టీ చూస్తున్న నేపథ్యంలో పోచారంని ఆహ్వానించడానికి పార్టీలోకి రావాలని, ఆయనకి క్యాబినెట్లో స్థానం కల్పించాలన్న ఉద్దేశంతోనే ఆయన్ని ఆహ్వానిస్తున్నారని ఒకవైపు ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ సమాచారంతో బాల్క సుమన్ పోచారం నివాసానికి చేరుకున్నారు. బీఆర్ఎస్ నేతలు కూడా బాల్క సుమన్తో పాటుగా ఆయన నివాసానికి వెళ్లారు. కానీ పోలీసులు వాళ్ళని లోపలికి రానివ్వని నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
పోచారం శ్రీనివాసరెడ్డి మీ మీ కంట్రోల్కి వచ్చిన Telangana ప్రజలు మాత్రం మా కంట్రోల్లో ఉన్నారు. రేపటికెళ్ళి ఎవరు బయట తిరగని, పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా మేము తిరగనేం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. అడుగు అడుగునే వాళ్ళకి నిరసన తెలిపే కార్యక్రమం ఖచ్చితంగా చేపడతాం. మా పార్టీని ఎవరు కూడా ఏం చేయలేరు. ఎమ్మెల్యేలు లోపరుచుకున్నంత మాత్రాన, ఎమ్మెల్యేలు తీసుకున్నంత మాత్రాన మా పార్టీ ఆత్మస్థైర్యాన్ని, మా నాయకుల ఆత్మస్థైర్యాన్ని మాత్రం మీరేం దెబ్బతీయలేరు. ఖచ్చితంగా మేము ఏదో మేము చూపిస్తాం, నిరూపిస్తాం.
సమాజానికి ఏమిద్దాం అనుకుంటున్నారు? ఎమ్మెల్యేలను చేర్చుకొని ఏమిద్దాం అనుకుంటున్నారు? ఇలా మీరే చెప్పారు కదా గతంలో ఎమ్మెల్యే చేర్చుకొని చెప్పులతో కొట్టమని. ఇలా రేవంత్ రెడ్డి ఏ చెప్పులతో కొట్టాలి? ఉరిదీయమని చెప్పినావు కదా, ఎన్ని నెట్ట ఉరిదీయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇలా కాంగ్రెస్ పార్టీ అప్రజాస్వామిక వైఖరిని సిగ్గు సిగ్గు.
మాట్లాడొద్దా? మేము మాట్లాడొద్దా? మా ఎమ్మెల్యే దగ్గర మాట్లాడొద్దా? ఏందన్నా ఇది?
మాట్లాడడానికి కూడా వద్దాం. మా ఎమ్మెల్యే ఇంటికి పోవద్దా?